హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో మరొక మంచి రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చేసాను. అదేంటంటే క్యాబేజీతో ఈ విధంగా పచ్చడి చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. క్యాబేజీ అంటే క్యాబేజీ స్మెల్ పడని వాళ్ళు కూడా ఇలా పచ్చడి కనుక చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తినేస్తారు. క్యాబేజీయా అని కూడా అనేస్తారు. అది క్యాబేజీ వేసామని కూడా తెలియకుండా అంత టేస్టీగాను చాలా బాగుంటుంది. ఈ పచ్చడిని ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈరోజైతే హన్వీస్ కిచెన్లో చేసి చూపించబోతున్నాను. దీనికి మనకి ఎండుమిరపకాయలు కానీ పచ్చిమిర్చి కానీ ఏమి అవసరం లేకుండా మన ఇంట్లో ఉన్న ఎండు కారంతోనే ఈ పచ్చడి చేసుకోవచ్చు. అది ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈరోజు చూసేద్దాము. ముందుగా క్యాబేజీని తీసేసుకొని దీన్ని వీలైనంత వరకు చాలా సన్నగా తరుక్కోవాలి. మనం సన్నగా ఎంత సన్నగా తరుగుతామో మనకి ఈ పచ్చడి అనేది టేస్ట్ అంత బాగుంటుంది. ఈ విధంగా సన్నగా తరిగి ఒక బౌల్లోకి అయితే పెట్టేసుకుందాము. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని మనం తరిగిన క్యాబేజీని సిమ్లో పెట్టి కొంచెం ఫ్రై చేయాలి. ఇది ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం కూడా లేదు. దీనికి ఉన్న పచ్చివాసన పోయేంత వరకు కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. దీన్ని సిమ్లోనే పెట్టి ఫ్రై చేసుకుంటే మనకి మాడిపోకుండా మాడు వాసన రాకుండా ఉంటుంది. క్యాబేజీ అనేది త్వరగా మాడిపోతుంది. మంట కొంచెం ఎక్కువ పెట్టామంటే త్వరగా మాడిపోతుంది. ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసైతే పెట్టేసుకుందాము. తర్వాత అదే ప్యాన్లో మరొక టీ స్పూన్ ఆయిల్ వేసేసుకొని దాంట్లో ఒక పావు టీ స్పూన్ అంత మెంతులు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అంత ధనియాలు, కొంచెం జీలకర్ర కూడా వేసుకొని ఇవి కొంచెం వేగాలి. ఇది కొంచెం వేగుతున్న టైంలోనే ఒక ఉల్లిపాయ అలాగే ఒక టమాటాను కూడా కట్ చేసి ముక్కలుగా వేసుకోవాలి. వీటిని కొంచెం వేయించుకోవాలి. వీటిలో ఉన్న కొంచెం వాటర్ అనేది బయటకు వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగుతుండగానే ఒక చిన్న అల్లం ముక్క, అలాగే కొన్ని వెల్లుల్లి రెమ్మలు, ఒక 7-8 వెల్లుల్లి రెమ్మలు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక 5 లేదా 6 జీడిపప్పును కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యి కొంచెం వేగిన తర్వాత మనకి టేస్ట్కి అనుసారంగా కారం, మనం కారం ఎంత తినగలుగుతామో అంత కారాన్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక పావు టీ స్పూన్ అంత పసుపు, అలాగే మన టేస్ట్కి అనుసారంగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. దీంట్లో కొంచెం చింతపండును కూడా యాడ్ చేసేసి ఇవన్నీ బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి.
ఈ చింతపండు కూడా ఇందులో మగ్గిపోయే విధంగా బాగా మిక్స్ చేసి మూత పెడితే మనకి ఉల్లిపాయ అలాగే టమాటాల్లో ఉన్న వాటర్ అనేది కొంచెం బయటకు వస్తుంది. చూడండి, కొంచెం వాటర్ వచ్చింది కదా. టమాటాలో వాటర్ లేదు అనిపిస్తే కొంచెం వాటర్ వేసైనా చక్కగా మగ్గనివ్వండి. తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని అయితే ఆరనిద్దాము. ఆరిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనము వేయించుకున్నవన్నీ వేసుకొని మిక్సీ జార్లో దీన్ని అయితే మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ అయిన దాన్ని ఒక వెడల్పాటి బౌల్లో కానీ మనం వేయించుకున్న ప్యాన్లోనే ఇలా వేసుకొని తరువాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న క్యాబేజీని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు మిక్స్ అయ్యే విధంగా బాగా కలిపేసుకోవాలి. ఇవి బాగా మిక్స్ అయిపోతే క్యాబేజీ కూడా మనం వేసుకున్న ఉప్పు, కారము అలాగే పులుపు అనేది చక్కగా పట్టేసుకుంటుంది. ఇక్కడ చక్కగా మిక్స్ చేసుకున్నాం కదా, దీన్ని ఒక బౌల్లోకి అయితే తీసుకుందాము. ఇలా బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికైతే తాలింపు అయితే పెట్టేసుకుందాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని దీనికి 2 లేదా 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకొని తాలింపు పెట్టుకుంటే ఈ పచ్చడి అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి. ఇందులో అన్ని పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ ఉన్నాయి. అవి కొంచెం వేగిన తర్వాత కొన్ని వెల్లుల్లి రెమ్మలు అలాగే ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేసుకొని తాలింపు అనేది బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. తాలింపు కొంచెం వేగిన తర్వాత కొంచెం ఇంగువని యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు తాలింపు వేగిపోయింది కదా, మనము రెడీ చేసుకున్న పచ్చడిలో యాడ్ చేసుకుందాము. ఈ తాలింపు అంతా పచ్చళ్ళలో కలిసిపోయే విధంగా బాగా కలిపేసుకుంటే మనకి క్యాబేజీ తోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నచ్చిందా? మీరు తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.